Hi views, reels reels reels. ఆ టిక్ టాక్ ఉన్నప్పుడు అదొక దరిద్రం. ఆ తర్వాత Insta reels, YouTube shorts. దీంతో మొన్నటిగా మొన్న Pune లో ఒక బిల్డింగ్ మీద, కొండ మీద, గుట్ట మీద పైన ఉన్నారు. ఓ పిచ్చమొండ ఆ పైన ఉన్న వాళ్ళ నుంచి ఒక చేయబడుకుని గాలి ఎలాడుతూ ఉంది. ఏమాత్రం ఆ పైన ఉన్నోడికి చెమట పట్టిందిరా అంటే దెబ్బకి జారిపోయింది ఆ చెయ్యి, కింద పడి చచ్చిద్ది. అయిపోయిందా? నిన్న వరంగల్ హన్మకొండలో అజయ్ అనే పిల్లాడు, గతంలో 3 సినిమా ధనుషను శృతి హాసన్, ఆ సినిమాలో కొన్ని సీన్స్ సంబంధించేసి ఇతను రీల్స్ ఏవో చేస్తూ ఉండేవాడట. అది కూడా కొంచెం భయంకరంగా ఉండేవాట. ఇప్పుడు కొత్తగా ఏంటి, ఉరేసుకుంటున్నట్టుగా రీల్స్ చేయబోయి ఏకంగా నిజంగానే ఉరిపడిపోయింది, చనిపోయాడు. వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఇదే. నిన్న ఇంకో వీడియో చూసేదో రీల్స్ కోసం అని చెప్పేసి ట్రైన్ కదిలేదాని నుంచి దిగటం ఎక్కడం అది చేశాడు, వాడు చచ్చాడు. ఇలా గతంలో చాలా చూస్తున్నాం. ఇప్పుడు ఎందుకు చెప్తానంటే నేను, మీ పిల్లలు కానీ రీల్స్ చేస్తూ ఉంటే, పెద్దవాళ్ళని మీరు కూడా రీల్స్ చేస్తూ ఉంటే, ఈ రీల్స్ అన్నవి ఓ సినిమా పాటకో ఓ సినిమా డైలాగ్కో ప్లెజెంట్ ఎన్విరాన్మెంట్లోనో అందరు చూస్తుండగానో అలా కనుక చేస్తుందనుకుంటే ఓకే, అది మీలో ఉన్నటువంటి నటనకు సంబంధించి కళాపోషణ అన్నట్టు అనుకోవచ్చు. అలా కాకుండా అడ్వెంచర్లు అంటూ ఓవర్ యాక్షన్ అని కూడా చేస్తే గోప పగలగొట్టండి. మొన్నటిగా మొన్న వేరే చోట ఉత్తరప్రదేశ్లో వాళ్ళు లవర్స్ ఎందుకో నదిలో దూకారు. Then immediate Gomati నది అనుకుంటా, ఆ జలరులు ఇద్దరిని కాపాడారు. మగవాడు పట్ట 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 కొట్టాడు. ఏమనుకున్నారు అసలు, నువ్వు ఎందుకు చచ్చిపోదాం అనుకున్నారు నువ్వు అని చెప్పేసి. నా వీడియో చేసి కూడా స్టే అవుతుందని చెప్పి నేను పెట్టలేదు. ఇప్పుడు చెప్తున్నాను, ఎవరైనా కానీ సరదా కావచ్చు, సీరియస్ కావచ్చు, రీల్స్ అంటూ పనికి మనల్ని ఎక్స్పెరిమెంట్ కనుక చేస్తే అది కనుక మీరు చూస్తే ఏం పర్లేదు, కొట్టగలిగితే కొట్టండి, మనకు వద్దురా బాబు ఎందుకు ఎంత తలనొప్పి సాడిస్ట్ లాగా ఉన్నారా బాబు అనుకుంటే పద్ధతి వాళ్ళని కాపాడతాం, లేదన్నప్పుడు పోలీసులు చెప్పడం చేయండి. మీరు చూస్తూ ఎంకరేజ్ చేసినా, ఆ రీల్స్ చూసి మిగతా ఫార్వర్డ్ చేస్తూ ఉన్నా వాళ్ళ జీవితాన్ని మీరే సర్వనాశనం చేస్తున్నట్టు, అండ్ వాళ్ళ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో మీ పిల్లల్ని మీరే చంపుకున్నట్టు లెక్క.